H one B visa రుసుము పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఉద్యోగులు, అమెరికా ఆశావహుల జీవితాలను తలకిందులు చేసింది. హెచ్ వన్ బి వీసా రుసుమును లక్ష డాలర్లకు పెంచుతున్నట్లు ట్రంప్ చేసిన ప్రకటనతో అమెరికాలోని ప్రవాస భారతీయులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కాగా ఈ కొత్త నిబంధన ఆదివారం అర్ధరాత్రి నుంచే అమల్లోకి వస్తుండటంతో అమెరికాలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ట్రంప్ ఆకస్మిక నిర్ణయంతో అమెరికాలోని విమానాశ్రయాల్లో శుక్రవారం అలజడి నెలకొంది. అమెరికాను వదిలి స్వదేశాలకు వెళ్తే లక్ష డాలర్ల రుసుము చెల్లించి తిరిగి అమెరికా రాలేమని భావించిన చాలా మంది తమ ప్రయాణాలను రద్దు చేసుకున్నారు. ముఖ్యంగా దసరా, దీపావళి పండుగల కోసం అమెరికా నుంచి వేలాది మంది తమ స్వదేశమైన భారత్కు వస్తుంటారు. అయితే ఇప్పుడు అమెరికా విడిచిపెడితే తిరిగి రావటానికి లక్ష డాలర్ల భారీ రుసుము చెల్లించాల్సి వస్తుందనే భయంతో వారు ఈ నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు ఇతర దేశాల్లో ఉన్న హెచ్ వన్ బి వీసాదారులు కొత్త నిబంధన అమల్లోకి రాకముందే అమెరికా చేరుకోవాలని పరుగులు పెడుతున్నారు. ఈ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందంటే భారత్కు బయలుదేరి విమానం ఎక్కిన ప్రయాణికులు విషయం తెలిసి వెంటనే విమానం దిగిపోయారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. శాన్ ఫ్రాన్సిస్కో విమానాశ్రయంలో బయలుదేరటానికి సిద్ధంగా ఉన్న ఎమిరేట్స్ విమానం ఎక్కిన పలువురు భారతీయ ప్రయాణికులు ట్రంప్ ప్రకటన గురించి తెలుసుకుని హుటాహుటిన కిందకు దిగిపోయినట్లు సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అయ్యాయి. అంతేకాదు, ట్రంప్ నిర్ణయం ప్రభావం విమాన టికెట్ల ధరలపై కూడా తీవ్రంగా పడింది. భారత్ నుంచి అమెరికా వెళ్లే విమానాలకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగిపోవడంతో విమాన టికెట్ ధరలు ఆకాశాన్నంటాయి. సాధారణంగా న్యూఢిల్లీ నుంచి న్యూయార్క్కు నలభై వేలు ఉండే ఎకానమీ క్లాస్ టికెట్ ధర శనివారం నాటికి ఎనభై వేలు దాటిపోయింది. ఇదే పరిస్థితి హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలోనూ కనిపించింది. అమెరికా వెళ్లే ప్రయాణికులు వారి కుటుంబ సభ్యులతో విమానాశ్రయం కిక్కిరిసిపోయింది. గడువులోగా అమెరికా చేరుకోవాలన్న ఆతృత ప్రయాణికుల్లో స్పష్టంగా కనిపించింది.